కండలేరు వద్ద ధర్నాకు దిగిన వైసీపీ నేతలను, కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు నాలుగు గంటల పాటు ధర్నా కొనసాగిన నేపథ్యంలో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వైసీపీ నాయకులతో చర్చించారు. కండలేరు జలాశయాన్ని సందర్శించేంత వరకు కదిలేది లేదని స్పష్టం చేయడంతో పోలీసులు అరెస్టులకు దిగారు. ముందుగా మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డిని, ఆనం విజయ్ కుమార్ రెడ్డిని, కిలివేటి సంజీవయ్యను, రామ్ కుమార్ రెడ్డిని అదుపులోకి తీసుకుని పోలీసులు వాహనం ఎక్కించారు. తర్వాత కార్యకర్తలను బలవంతంగా లాక్కొచ్చి మరీ వాహనాలలో ఎక్కించారు. ఈ నేపథ్యంలో స్వల్ప ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంగా పోలీసుల జులుం నశించాలని కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అదుపులోకి తీసుకున్న వారిని రాపూరు పోలీస్ స్టేషన్కు తరలించారు.
మేము పదకొండున్నర గంటలకి కండలేరు దగ్గరకు వస్తే మమ్మల్ని మూడు గంటల దాకా, అంటే దాదాపు మూడున్నర గంట కూర్చోబెట్టారు. అంటే మీ ఉద్దేశం ఏంది? కాసేపు కూర్చొని లేచిపోతారనే? చంద్రబాబు నాయుడు లాగా పరిపాలన చేస్తామా? తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా కాసేపు కూర్చొని షో పుట్టపిచ్చి వెళ్ళిపోతామా? దేనికైనా చావుకి రేవుకి సిద్ధపడినటువంటి వాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు. అటువంటి దానికి సిద్ధపడినటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి సైనికుడిగా ఉండడు, ఉండలేడు. మా నాయకుడు మాకు నేర్పించింది పోరాటం ఒకటే, పోరాటం ప్రజలకు అండగా నిలవడం. కాబట్టి ఈరోజు చూసి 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 పాపం వర్షం వచ్చింది, మా వాడు లేలేదు, దుమ్ము వచ్చినా లేలేదు, ధూళి వచ్చినా లేలేదు, ఎండగాసినా లేలేదు. చివరికి మమ్మల్ని మూడు గంటలప్పుడు నన్ను, రామ్ కుమార్ రెడ్డి గారిని, సంజీవయ్య గారిని, విజయ్ కుమార్ రెడ్డి గారిని మిమ్మల్ని మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పి మమ్మల్ని మేము ఏమి తప్పు చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి ఆ పోలీస్ వ్యాన్లో ఎక్కించుకొని మమ్మల్ని బలవంతంగా ఇక్కడికి తరలించి రాపూర్ పోలీస్ స్టేషన్లో మా మీద సంతకాలు పెట్టించుకొని మా దగ్గర మాకు బెయిల్ ఇచ్చి పంపించాల్సినటువంటి నేరం ఘోరం ఏం చేశామంటే, చంద్రబాబు ఏమంటున్నాడు, రైతుల పాలిట మాట్లాడడమే మేము చేసినటువంటి నేరమా? రైతుల పక్షాన నిలబడి పోరాడితే అది అన్యాయమా? అది అక్రమమా? అది తప్ప? కాబట్టి ఇవన్నీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో నియంతృత్వ పోకడలకు తావులేదు. చంద్రబాబు నాయుడు చేసినటువంటి ద్రోహం రైతులకి, చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసం, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అన్యాయాలు, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అక్రమాలు పాపాల పుట్ట పగులుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఈరోజు ఏదైతే మెడికల్ కాలేజీకి సంబంధించి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారో చంద్రబాబు జీర్ణించుకోలేకపోతున్నాడు. కాబట్టి దీనిని అణిచివేయాలి, అణగదొక్కాలి ఉక్కుపాదంతోనని చెప్పి చెప్పి పోలీసులు అందరినీ ఉసుగొల్పి దారి పొడిగేత జిల్లాలో ఉండే పోలీసు అంతా ఈరోజు మేము కండలేరు సందర్శనకు వస్తే ఆదురుపల్లి రోడ్లో ఒక బ్యాచ్లా, నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు ఒక బ్యాచ్లా, రాపూర్ నుంచి పోయే రోడ్లో ఒక బ్యాచ్లా, ఏమంత అవసరం వస్తే దారి పొడిగితా పోలీసులా, దారి పొడిగితా పోలీసు వ్యాన్లా, దారి పొడిగితా మొబైల్ జీపులా, దారి పొడిగితా స్పెషల్ పార్టీ పోలీసులా. కాకపోతే మేము రాత్రికైనా కూర్చునేటువంటి వాళ్ళం, మేము ఉండడానికి సిద్ధపడ్డాం. సిద్ధపడేటప్పటికి ఇంకా గత్యంతరం లేక మమ్మల్ని అరెస్ట్ చేసి ఈరోజు తీసుకొచ్చి ఈ విధంగా చేశారు. రైతుల కోసం అరెస్టులకి జైలుకి కాదు, ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఇది ఇంతటితో ఆగదు. రాబోయేటువంటి రోజుల్లో కూడా మా పోరాటం ఉధృతం చేస్తాం.